ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యులకు మా అధ్యక్షుడు నటుడు manchu vishnu కీలక సూచనలు చేశారు. సున్నితమైన విషయాలపై ఎవరూ స్పందించుకోవడం మంచిదని తెలిపారు. కళాకారులు అన్ని ప్రభుత్వాల ప్రజాప్రతినిధులతో సంబంధాలు కొనసాగిస్తారని, సహకారం, సృజనాత్మకతపై ఆధారపడి నడిచేదే చిత్ర పరిశ్రమ అంటూ వ్యాఖ్యానించారు. గతంలో వివిధ ప్రభుత్వాల మద్దతు వల్ల తెలుగు చిత్ర పరిశ్రమ ఎంతో అభివృద్ధి చెందిందన్న విషయం మర్చిపోవద్దన్నారు. ఇటీవల జరిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకుని సభ్యులంతా సున్నితమైన విషయాలపై వ్యక్తిగత అభిప్రాయాలను బహిరంగంగా ప్రకటించడం, వివాదాస్పద అంశాలపై మాట్లాడడం మానుకోవాలన్నారు. ఏ సమస్య వచ్చినా కలిసికట్టుగా ఎదుర్కొందామని manchu vishnu సూచించారు. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యులకు మా అధ్యక్షుడు నటుడు manchu vishnu కీలక సూచనలు చేశారు. రైట్, ఈ సూచనలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
సౌజన్య, ఈ మధ్య కాలంలో టాలీవుడ్ సంబంధించిన ఆ, వివాదాస్పద సంఘటనలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అటు మోహన్ బాబు కుటుంబానికి సంబంధించి కావచ్చు, అల్లు అర్జున్కి సంబంధించిన అంశాలు రెండు తెలుగు రాష్ట్రాలు తెలుసు, అందరికీ తెలిసిన అంశమే. ఇలాంటి సున్నితమైన అంశాల మీద ఎవరు స్పందించకపోవడం మంచిది అంటూ manchu vishnu మా అధ్యక్షుడు సునీ సినీ మూవీ అసోసియేషన్ అధ్యక్షులైన మా అధ్యక్షులు manchu vishnu ఇలాంటి సూచనలు చేశారు. సున్నితమైన అంశాలని ఎవరు స్పందించకపోవడం మంచిది. కళాకారులు ప్రభుత్వాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ప్రజాప్రతినిధులతో మంచి సంబంధాలు కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా చిత్ర యూనిటీ అనేది, చిత్ర పరిశ్రమ, సినీ ఇండస్ట్రీ అనేది మంచి సృజనాత్మకత కూడి కూడుకున్నటువంటి ఒక అంశం. దాంతో అంటే చాలా అంశాల మీద ఒక క్లారిటీగా చాలా అంశాల మీద ఇలాంటి సృజనాత్మకతను బయటికి వ్యక్తపరిచేది సినీ ఇండస్ట్రీ. అలాంటి ఇండస్ట్రీకి ప్రభుత్వ మద్దతుతోటి అనేక ప్రభుత్వాలు గతంలో కూడా ఎన్టీఆర్ ప్రభుత్వం కావచ్చు, అంతేకాకుండా చెన్నారెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఇలాంటి అంటే ఒక విధంగా చెప్పుకోవచ్చు అంట హిస్టరీలోకి వెళ్తే. ఎందుకంటే ఒకప్పుడు చెన్నైలో ఉండేది సినీ ఇండస్ట్రీ, ఒకప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీ కూడా చెన్నై బేస్డ్గా ఉండేది. ఎందుకంటే ఉమ్మడి అప్పట్లో ఆంధ్ర రాష్ట్రం చెన్నైతో కలిసింది కాబట్టి. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చింది. హైదరాబాద్ లో అంచెలంచెలుగా ఎదిగి అలా పాన్ ఇండియా మూవీలు దేశానికి ఒక విధంగా ఆస్కార్ అవార్డుల దాకా తెలుగు ఇండస్ట్రీ సినిమాలు వెళ్తున్నాయంటే చాలా సృజనాత్మకతతో కూడుకున్నట్టు ఇండస్ట్రీగా తెలుగు ఇండస్ట్రీ రూపాంతరం చెందింది. అలాంటి ఇండస్ట్రీని దెబ్బతీసే విధంగా ఎవరు ఆ ఎవరు తక్కువ చేసి మాట్లాడకూడదు అనే విధంగా సూచన చేశారని చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీకి గత ప్రభుత్వాలు కూడా చాలా సహకారం అందించాయి. గతంలో చాలా ప్రభుత్వాలు సహకారం అందించాయి. అలాంటి సహకారం అందించే విధంగా ప్రభుత్వాలు కొనసాగాలని కోరుకుంటున్నానంటూ ఆయన అలాంటి అర్థం వచ్చేటట్టు ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు, ఒక విధంగా సూచనలు చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండస్ట్రీ మూడు పూలు ఆరు కాయలుగా ఉండాలి. ఇండస్ట్రీ తోటి అందరూ చాలా మంది, ఎందుకంటే చిత్ర యూనిట్ లో కూడా సినీ ఇండస్ట్రీలో కూడా పరిశ్రమలో కూడా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. అంతేకాకుండా పాన్ ఇండియా మూవీలు రావడంతో తెలుగు ఇండస్ట్రీకి మంచి ఉపాధి, దాంతో పాటు మంచి గుర్తింపు, ఇదంతా బాగుంటుంది. మన ఆ తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన క్రియేటివిటీని దేశం అంతా గుర్తించింది, దేశం అంతా పొగుడుతుంది. అలాంటి అలాంటి సందర్భంలో ఎవరు కించపరచొద్దు. చిన్న చిన్న సున్నితమైనటువంటి అంశాల విషయంలో కూడా ఇటు సినీ ఇండస్ట్రీకి కావచ్చు, అటు రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరు కూడా వివాదాస్పద కామెంట్లు కానీ కించపరిచే విధంగా కామెంట్లు చేయొద్దన్నట్టుగా సలహాలు సూచనలు manchu vishnu వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. మరొక అంశం ఏంటంటే manchu vishnu ఇది ఇండస్ట్రీని దృష్టిలో ఉంచుకొని వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో manchu vishnu కూడా రీసెంట్లీ ఆయన కుటుంబానికి సంబంధించిన అంశంలో కూడా సిపి సుధీర్ బాబును కలిశారు. అది వేరే అంశం. కాకపోతే ఈయన ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకొని ఈ వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. దీంతో ఇక్కడి నుంచి అయినా ఆ ఇండస్ట్రీ ఇండస్ట్రీకి ప్రభుత్వానికి దూరం పెరగకుండా ఉండేటట్టు, ఇండస్ట్రీలో ఇలాంటి చిన్న చిన్న సంఘటనలతోటి వివాదాస్పదం కాకుండా ఉండే విధంగా ఉండాలని కూడా ఆయన సూచనలు చేశారని చెప్పుకోవచ్చు. Soujanya.
Right, thank you Ravichandra.